హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Haima. Welcome to my channel Hymareddy vlogs. ఈరోజు మేము అరుణాచలంకి వచ్చాము. ఇక్కడ giripradkshina చేయడానికి రెడీ అయ్యాము. 15 hours of long journey ఇప్పుడు రెడీ అయ్యాము. సో ఇంకా వెళ్ళాలి, అవన్నీ మీకు చూపిస్తాను. Please watch till the end. Okay, bye.
ఈ వీడియోలో మేము అరుణాచలంలో giripradkshina ఎలా చేసాము, 14 కిలోమీటర్స్ నడిచాము, అవన్నీ చూపిస్తాను. Please watch till the end. అలాగే లాస్ట్ వీడియోలో హైదరాబాద్ టు arunchalam జర్నీ, అలాగే మేము అరుణాచలంలో రూమ్ తీసుకున్నాము హోటల్ ఆలయంలో. ఆ రూమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేశాను. ఇప్పటి వరకు చూడకపోతే వెళ్ళి చూడండి. హోటల్ ఆలయం నుంచి మేము రాజగోపురంకి బయలుదేరాము. అప్పుడు ఆటో తీసుకున్నాము. ఆటోకి 200 రూపీస్ ఛార్జ్ చేశారు మాకు. ఇంకా రాజగోపురం దగ్గరికి వెళ్ళాక రాజగోపురంని దర్శించుకొని శివయ్యకి నమస్కారం చేసుకొని ఇంకా దీపం పెట్టేసి అక్కడ నుంచి giripradkshina స్టార్ట్ చేసాము. రాజగోపురం నుంచి లెఫ్ట్కి నడవాలి giripradkshina. ఆ రోడ్ అంతా రిపేర్లో ఉంది, మొత్తం కంకర ఉంది. అది కొంచెం ఒక 1 కిలోమీటర్ వరకు అలానే ఉంది. సో తప్పదు. మనం giripradkshina చేసేటప్పుడు 8 లింగాలు వస్తాయి. అందులో భాగంగా ఫస్ట్ లింగాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను. మధ్యలో చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయి, అవి మాత్రం నార్మల్గా చూపిస్తాను, లింగాలు మాత్రం క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ది మనం ఇంద్రలింగం దర్శించుకున్నాము. గుడి లోపల చూపించట్లేదండి, ఓన్లీ బయట మాత్రమే చూపిస్తాను. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తుంటే మాకు అరుణగిరి కనిపించింది. అరుణగిరి అంటే ఇప్పుడు శివయ్య కొలువై ఉన్నది ఆ గిరిలోనే. మనం ఆ గిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తే శివయ్య చుట్టూ చేసినట్టు. సో అంత పుణ్యం ఉంటుందని ఆ 14 కిలోమీటర్లు నడుస్తున్నారు.
మనం చేసే
14 కిలోమీటర్ల giripradkshina మొత్తం మెయిన్ రోడ్ హైవే మీదే ఉంటుంది. మ్యాక్సిమం arunchalam అదే thiruvannamalai మొత్తం కవర్ అయి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి అంటే ఏ రోడ్లో చేయాలి అనేది కూడా వాళ్ళు సైన్ బోర్డ్స్ ఇలా ఇచ్చారు. నెక్స్ట్ ఏ లింగం దగ్గర ఉన్నామనేది కూడా ఇచ్చారు. ఇక్కడ కనిపిస్తుంది మనకు అగ్నితీర్థం. అగ్నితీర్థం దాటాక నెక్స్ట్ అగ్నిలింగం ఉంది. అగ్నిలింగం కొంచెం లోపలికి ఉంటుంది. అక్కడ సైన్ బోర్డ్ పెట్టారు, మనం క్లియర్గా చూసుకుంటూ వెళ్ళాలి. దీని లోపలికి వెళ్ళాక ఈ ఈ లైన్ ఎండ్లో కనిపిస్తుంది. ఇది అగ్నిలింగం టెంపుల్. లోపలికి వెళ్ళి దర్శించుకొని మళ్ళీ మేము బయటికి వచ్చేసాము. అక్కడ నుంచి ముందుకు వెళ్తుంటే ఇక్కడ ఒక టెంపుల్ కనిపించింది. ఇది నేను చాలామంది చూపించడం చూశాను. ఈ టెంపుల్లో నిమ్మకాయలు దిష్టి తీసుకొని ఇలా వేస్తే మనకున్న దిష్టి అంతా పోతుందని ఇక్కడ నమ్ముతున్నారు. సో చాలామంది అలా తిప్పేసుకొని కాళ్ళ కింద వేసి తొక్కుతున్నారు. మళ్ళీ మనం అదే నిమ్మకాయలు తొక్కుకుంటూ అగ్నిలోకి వెళ్తున్నాం. సో అదొకటి కొంచెం చూసుకొని వెళ్ళండి. కొంచెం ముందుకు వెళ్ళాక దక్షిణామూర్తి టెంపుల్ ఉంది. అది అయిపోయాక రమణాశ్రమం వస్తుంది. రమణాశ్రమం తర్వాత ఇలా ఊరేగింపుగా తీసుకువెళ్తున్నారు దేవతామూర్తుల్ని. సో అది కొంచెం చూపించాను. నెక్స్ట్ ఇక్కడ గిరివలయంకి పాత్ అని ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా అంటే ఏ రూట్లో వెళ్ళాలనేది క్లియర్గా అవుతుంది.
ఇప్పటికీ నియర్ టు 3 కిలోమీటర్స్ నడిచాము. 2 లింగాలు చూసాము, ఇంద్రలింగం, అగ్నిలింగం. నెక్స్ట్ వచ్చేది యమలింగం. సో
ఈ giripradkshina మేమైతే ఈవినింగ్ 4 o'clock to night 12 వరకు జరిగింది మాకు. జనరల్గా అయితే ఎర్లీ మార్నింగ్ 3 నుంచి 7-8 వరకు కంప్లీట్ చేసుకోవచ్చు. లేదా ఈవినింగ్ స్టార్ట్ చేసుకోండి మాలాగా 4 నుంచి. లేదంటే మిడ్ ఆఫ్టర్నూన్ అలా చేస్తే మెయిన్ రోడ్ మీద కదా కాళ్ళు బాగా కాలిపోతాయి. అదొకటి చూసుకొని మీరు ప్లాన్ చేసుకోండి ఇది చేసేటప్పుడు. ఆ మెయిన్ రోడ్లో ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. అక్కడ కూడా గిరివలయం పాతను చూపించారు కదా. సో ఇంకా మేము అందరం అటు వెళ్తున్నాము. ఇంకోటి నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఈ giripradkshina చేసే రోడ్డు మొత్తం సాధువులే ఉన్నారు. వాళ్ళు భిక్షాటం చేస్తున్నారు. బెటర్ మీరు వెళ్ళాలి అని ప్లాన్ చేస్తే వాళ్ళకు కాయిన్స్ are fruits అలా ఏదైనా తీసుకెళ్ళండి. మేము అది చాలా చూసాము. కాయిన్స్ కూడా ఇస్తున్నారు, అంటే మనం క్యాష్ ఇస్తే. ఈ గిరివలయం చేసే మార్గంలో నందులు కూడా చాలా ఉన్నాయి. మేము కూడా కనపడ్డవన్నీ దర్శనం చేసుకున్నాము. ఇక నెక్స్ట్ నైరుతిలింగంకి వచ్చాము. ఇది ఫోర్త్ లింగం.
ఈ
నైరుతిలింగం టెంపుల్ ముందు ఆర్చ్ ఉంటుంది కదా, అది కన్స్ట్రక్షన్లో ఉంది. సో పక్క నుంచి వెళ్ళాలి. సో అలా వెళ్ళి మేము దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాము giripradkshina కోసం. giripradkshina చేసేటప్పుడు ఫుడ్ అయితే చాలామంది డొనేట్ చేస్తున్నారు. అదొకటి మంచి విషయం అని చెప్పాలి. వాటర్ కూడా చాలా వరకు వాళ్ళ వాటర్ సిస్టమ్ పెట్టారు. మనం బాటిల్స్ క్యారీ చేస్తే ఫిల్ చేసేసుకోవచ్చు. వాటర్ కూడా చాలా వరకు అవైలబిలిటీ ఉన్నాయి. లేదంటే బయట షాప్స్ కూడా ఉన్నాయి, టిఫిన్ సెంటర్స్, షాప్స్ అలా అన్నీ ఉన్నాయి. అసలు ఆ టెన్షన్ లేదు. మీరు రిలాక్స్గా 8 అవర్స్ giripradkshina చేసినా సరిపోతుంది. కానీ చేయడం మనం ఎంత భక్తితో చేసామన్నదే ఇంపార్టెంట్.
మేము చాలాసేపు giripradkshina చేశాక ఈ వైట్ మార్క్ ఉంది కదా, దీని మీద నడవడం వల్ల కొంచెం రాళ్ళు కుచ్చుకోవడం తగ్గుతుంది. సో మేము అది గమనించి దాని చాలా వరకు దాని మీద నడిచాము. నెక్స్ట్ టైం giripradkshina చేసే వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని చెప్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ మాకు ఫుట్ మసాజర్స్ కనిపించాయి. చాలా చోట్ల ఫుట్ మసాజర్స్ ఉన్నాయి. ఇక్కడ సూర్యలింగం వస్తుంది. మనం చూసే 8 లింగాలతో పాటు సూర్యలింగం, చంద్రలింగం కూడా ఉంటాయి. ఆ రెండింటిని కూడా మనం దర్శించుకోవాలి. ఇంకొకటి రాజగోపురం నుంచి అన్ని లింగాలు చూపించుకొని మళ్ళీ రాజగోపురం దగ్గర దింపేస్తారు. ఆటో ఫెసిలిటీ ఉంది నడవలేని వాళ్ళ కోసం, చిన్నపిల్లల కోసం. ఆటో మేబీ 300 to 500 charge చేస్తారు పర్ పర్సన్. అంటే వాళ్ళు ఓన్లీ ఇలా లింగాలు, మెయిన్ లింగాలు మాత్రమే చూపిస్తున్నారు.
ఇక్కడ మాకు వారాహి అమ్మవారి టెంపుల్ కనిపిస్తే అది కూడా చూపిస్తున్నాను.
మనం నడిచి వెళ్తే మనకు నచ్చిన టెంపుల్స్ కూడా విజిట్ చేయొచ్చు. మధ్యలో చాలా టెంపుల్స్ ఉన్నాయి.
ఈ మధ్య నేను వారాహి అమ్మవారి గురించి తెలుసుకున్నాను, అంతకుముందు నాకు అసలు ఐడియా లేదు. మీకు కూడా ఈ మధ్య తెలిస్తే కామెంట్ చేయండి.
మేము 4:30కి స్టార్ట్ చేసాము. ఇప్పుడు టైం 8 అవుతుంది. 8 కిలోమీటర్స్ కంప్లీట్ అయింది. ఇంకా 6 పెండింగ్ ఉంది. సో ఓపిక అయితే లేదు, మెల్లిగా నడుస్తున్నాం, చూద్దాం. ఇప్పటి వరకు మనం చూసినవి ఇంద్రలింగం, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది వాయులింగం అన్నమాట. మేము రూమ్ తీసుకున్నది ఈశాన్యలింగం.
ఆల్మోస్ట్ 9 కిలోమీటర్స్ అలా నడిచాక నాకు కూడా కాళ్ళు నొప్పులు అనిపించాయి. సో కొద్దిసేపు రిలాక్స్ అవుదాం, అలాగే ఫుట్ మసాజర్ చేయించుకుందామని కొద్దిసేపు అలా రిలాక్స్ అయ్యి చేయించుకున్నాము. మేబీ 5 మినిట్స్కి 30 రూపీస్, 10 మినిట్స్కి అయితే 60 రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు. మేము 5 మినిట్సే చేయించుకున్నాము. దాని తర్వాత మళ్ళీ giripradkshina స్టార్ట్ చేసాము. తర్వాత వాయులింగం కూడా చూపించాను. వాయులింగం కూడా దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ మేము ఎక్కడున్నాం అనేది చూపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చాలామంది ఫొటోస్ దిగారు. I love thiruvannamalai. నేను చెప్పాను కదా, ఆటోలో ఇలా ఎక్కించుకొని మళ్ళీ ప్రతి లింగం దగ్గర స్టాప్ చేసి చూపించి మళ్ళీ తీసుకెళ్తారు వాళ్ళే. ఇందాక మనకి మధ్యలో సూర్యలింగం వచ్చింది కదా, ఇప్పుడు మళ్ళీ చంద్రలింగం కూడా దర్శనం చేసుకున్నాము. దాని తర్వాత ఇంకా మాకు mokshamargam కనిపించింది. సో mokshamargam లో చాలా లైన్ ఉండే, పర్లేదు ఒక 15 మినిట్స్ అలా వెయిట్ చేసి ఇంకా మేము mokshamargam లోంచి వచ్చాము. దాని తర్వాత నెక్స్ట్ ఇంకా ఈశాన్యలింగమే, మధ్యలో ఏం లేవు. ఒక 2 కిలోమీటర్స్ వరకు మధ్యలో ఏం లేవు, డైరెక్ట్ ఈశాన్యలింగమే. నేను ఆల్రెడీ చెప్పాను కదా ఈశాన్యలింగం దగ్గర రూమ్ తీసుకున్నామని. సో అది చూపిస్తున్నాను మీకు. లాస్ట్ వీడియోలో చెప్పాను, చూడకపోతే వెళ్ళి చూడండి. ఈశాన్యలింగం అయిపోయాక ఇంకా వెళ్ళి మొత్తం కంప్లీట్ చేసుకు. నెక్స్ట్ వీడియోలో టెంపుల్కి మేము దర్శనానికి వెళ్ళాము, ఆ వీడియో పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.